హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే మనం టిఫిన్కి వెతుక్కునే పని లేకుండా నైటే దోశపిండి తీసుకొని దాంట్లో సాల్ట్ కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ కల్లా పులిసింది బాగా. పులిసిన పిండిని నేను ఇలా గుంత పొంగనాల పెనం తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్క దాంట్లో మనం ఇప్పుడు సింపుల్గా ఒక్కొక్క దాంట్లో మనం పిండి అయితే వేసుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక్కొక్క గుంతలో మనము పిండి అనేది వేసుకొని ఒక్కొక్క స్పూన్, అర స్పూన్ మన ఇష్టం, పిండిని బట్టి ఉంటుంది. మనం ఎలా చేసుకుంటే అలా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, దాన్ని నిండుగా వేస్తాను, బాగా పొంగి బాగా వచ్చిద్ది చాలా. ఇప్పుడు ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవడమే. 1 మినిట్లో 1-2 మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్గా. సిమ్లో పెట్టాలి, హై టు సిమ్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టాలి. తర్వాత మనం ఇలా స్పూన్తో మనం దాన్ని తిరిగేయాలి. చాలా ఈజీ. తిప్పుకొని ఇలా తింపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకోవడమే. బాగా ఉడికిపోతుంది. ఎంత ఒక చాలా సింపుల్గా అంటే సింపుల్. ఇలా ఎన్నైనా తినొచ్చు మన ఇంట్లో చేసుకుంటే. బయట తెచ్చుకునేది ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇప్పుడున్న ఫాస్ట్ ఫుడ్లో మనమైతే మన ఆరోగ్యాన్ని మనమైతే కాపాడుకోవాలి కదా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు అలాగే ఆలోచిస్తూ ఉంటాను. ఇలా సింపుల్గా ఇది చేసేసుకుంటూ పక్కన నేను చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. నేను ఈరోజైతే ఓన్లీ పల్లీలు, పుట్నాలు, కొబ్బరి చట్నీ, కొబ్బరి అయితే అన్ని కలిపేసి చట్నీ చేశాను నేను. అయితే అది చేసి పక్కన పెట్టేసిన. మొన్న ఒకసారి మీకు నేను అల్లం చట్నీ చూపించాను కదా, ఆ అల్లం పచ్చడి కూడా రెడీగా పెట్టేసుకున్నా. చూడండి ఇలా రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయిన వాటిని నేను ప్లేట్లోకి తీసేసుకొని దాంట్లో white chutney and red chutney వేసేస్తున్నాను. మేము రెడ్ చట్నీ అని అంటాం, అల్లం పచ్చడి రెండు వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే మేమైతే వైట్ చట్నీలో తాలింపు అయితే వెయ్యం ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా వేసేసుకొని సింపుల్గా వేడివేడిగా తినేసేయడమే. ఇలా వాన పడుతున్నప్పుడు మనం ఇలా వేడివేడిగా చేసుకొని తింటే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.